Pura Local.
Welcome to Pura Local. మరోసారి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం పశ్చిమ వాయువు దిశగా నెమ్మదిగా కదులుతోందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది పెరిగి వాయుగుండంగా మారి 26వ తేదీ నాటికి తీవ్రంగా మారుతుందని పేర్కొంది. 27వ తేదీ ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫాన్గా మారే అవకాశం ఉందని పేర్కొంది. WMO సూచనల ప్రకారం ఈ తుఫాన్కు మోంతాగా నామకరణం చేయనున్నారు. మోంతా అంటే థాయ్ భాషలో సువాసన వెదజల్లే పుష్పమని అర్థం. ఈ పేరును థాయిలాండ్ సూచించినట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అల్పపీడనం ప్రభావంతో 26 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇది తుఫానుగా మారి 27, 28 తేదీల్లో తీర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. 26 నుంచి మోస్తారు వర్షాలు కోస్తాంధ్ర అంతటా మొదలవుతాయని తెలిపారు. ఇదిలా ఉంటే నవంబర్ మొదటి వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో నవంబర్ 15 వరకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూనే ఉంటాయని చెబుతున్నారు. ప్రస్తుతం అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయని అధికారులు వెల్లడించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.